నా పేరు భానుమూర్తి అండి. Steel plant C I T U vice president, పరిరక్షణ పోరాట కమిటీ సభ్యుడిని. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మూసేస్తాం, లేకపోతే ప్రైవేటు పరం చేస్తామని చెప్పి ప్రకటించి జనవరి ఇరవై ఏడుకి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో స్టీల్ ప్లాంట్ని ధ్వంసం చేయడానికి ప్రభుత్వం చేయని కుట్ర లేదు. నాలుగు నాలుగు నెలలుగా జీతాలు ఇవ్వట్లేదు. అలాగే కార్మికులకు రావాల్సిన హౌస్ రెంట్ అలవెన్స్ కానీ ఇతర సౌకర్యాలు కానీ కట్ చేశారు. రెండో వైపు ప్లాంట్ ప్రొడక్షన్ తగ్గించారు, ప్లాంట్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. ఇది కాకుండా స్టీల్ ప్లాంట్లో వీఆర్ఎస్ ప్రకటించారు. ఇప్పటికే తగ్గిపోయిన మ్యాన్ పవర్ని మరింత తగ్గించి ఈ స్టీల్ ప్లాంట్ని కుదేలు చేసి పక్కన ఉన్న మిట్టలకు పూర్తిగా సహకరించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో భాగంగానే నక్కపల్లిలో మిట్టల్ స్టీల్ ప్లాంట్ తీసుకొచ్చి పెడతామని చెప్పి ప్రకటించారు. ఒక పక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంటుండగా మరో పక్క మిట్టల్ స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా తీసుకొచ్చి పెంచుతారని చెప్పి మేము ప్రశ్నించాం. అలాగే ఇటీవల చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని కలిసి మిట్టల్ స్టీల్ ప్లాంట్కి కావాల్సిన ఐరన్ ఓర్ కావాలని చెప్పి అడిగినట్టుగా ఆయన స్వయంగా ప్రకటించారు. దానికోసం స్లర్రీ స్లర్రీ పైప్ లైన్ వేస్తామని ప్రకటించారు. కానీ స్టీల్ ప్లాంట్కి కావాల్సిన ముడిగరు గనుల్ని నలభై సంవత్సరాలుగా కోరుతున్న కార్మికులు కోరుతున్న ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా నెరవేరలేదు. ఈ విధంగా చేస్తూ కార్మికుల్ని ఈరోజు నడ్డోడ్డు మీద నెట్టారు. నిన్నే Visakha steel plant main gate దగ్గర కార్మికులంతా కూడా అర్ధనగర ప్రదర్శన చేయాల్సిన దుస్థితికి ఈరోజు ప్రభుత్వం కార్మికులు నెట్టింది. ఇటువంటి పరిస్థితి అనేది ప్రభుత్వం చేపట్టడం అనేది చాలా క్షంతవ్యం కాదు. మన చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో చెప్తున్నారు, విశాఖని ఆర్థిక రాజధానిగా చేస్తారని చెప్పి చెప్పారు. మీరు ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేస్తూ, విశాఖపట్నాన్ని ధ్వంసం చేస్తూ, ఈ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి బతుకుతున్న సుమారు లక్ష కుటుంబాలను రోడ్ల మీద నెట్టి విశాఖను ఏ విధంగా ఆర్థిక రాజధాని చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు స్టీల్ ప్లాంట్ అనేది చాలా కీలకమైంది. దేశ ఆర్థిక అభివృద్ధికి కానీ పారిశ్రామిక అభివృద్ధికి కానీ ఉక్కు అనేది ఒక వెన్నుముక. మీరే ప్రకటించారు, కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, భారతదేశానికి రెండు వేల ముప్పై నాటికి మూడు వందల మిలియన్ టన్నుల స్టీల్ అవసరమని చెప్పి చెప్పారు. కానీ ఈ రోజు కూడా నూట యాభై మిలియన్ టన్నులు కూడా మనం ప్రొడ్యూస్ చేయలేకపోతున్నాం. కానీ మూడు వందల మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేయాలని చెప్పి మీరు లక్ష్యం పెట్టుకున్నారు తప్ప, కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాంటిదాన్ని మూసేసి మీరు ఆ లక్ష్యాన్ని ఏ విధంగా చేరుకుంటారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఉక్కును అభివృద్ధి చేయండి, స్టీల్ ప్లాంట్ అభివృద్ధి చేయండి, మరిన్ని పరిశ్రమలు కట్టండి, మరింత యువతకి ఉపాధి కల్పించండి. అప్పుడే ఆర్థిక రాజధానిగా విశాఖపట్నం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ మీ యొక్క విధానాలు మార్చుకోవాలని చెప్పి ఈ పండగ సందర్భంగా మీరు చాలా ఉత్సాహంగా పండుగలు జరుపుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు నారావారపల్లిలో పండుగలు జరుపుకున్నారు. మీ pawankalyan గారు పిఠాపురం వెళ్ళి పండుగలను ఆనందంగా జరుపుకున్నారు. మోడీ గారు ఢిల్లీలో కిషన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి సంక్రాంతిని జరుపుకున్నారు. అలాగే ఇక్కడున్న ఎమ్మెల్యేలు భీమవరం ప్రాంతానికి వెళ్ళి పండుగలు జరుపుకున్నారు. కానీ కార్మికుల్ని ప్రజల్ని నడు రోడ్డు మీద పెట్టి పండగ అనేది లేకుండా చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితి అనేది మీరు మార్చుకోండి. ఈ రాష్ట్రానికి మీరు ఒక కీలకమైన ఆ అభివృద్ధి కారకులుగా మీరు నిలబడండి. ఈ రాష్ట్రాన్ని మీరు డెవలప్ చేయడం చేయాలని చెప్పి మీకు అధికారం ఇచ్చారు. ఆ అధికారాన్ని సరైన దారిలో మీరు అంతా నిలబెట్టుకోవాలని చెప్పి.
Don't forget to like, subscribe and share the videos.